Welcome to our channel. పరమశివుడి యొక్క కృపతో ఈ యొక్క రాశుల వారి యొక్క జీవితంలో ధనవర్షం కురవబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశులు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. ఈ యొక్క 3 రాశులకు భగవంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ 4 రాశుల వారు శివుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారి కోరికలన్నీ నెరవేరుతాయి. సనాతన ధర్మంలో ఆది మాసం చాలా ముఖ్యమైనది. మహాదేవునికి ఇష్టమైన మాసం ఈ యొక్క మాసం. దేవతలకు అధిపతి అయిన మహాదేవుని ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఈ యొక్క ఆది మాసం నుంచి సృష్టి బాధ్యత శివుని భుజాలపై పడుతుంది. ఎందుకంటే విష్ణువు దేవశయని ఏకాదశి నుంచి 4 నెలల పాటు యోగనిద్రలోనికి వెళ్తాడు. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి శివునికి ఎంతో ప్రీతిపాత్రులు. ఈ యొక్క రాశుల వారికి భగవంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ యొక్క 4 రాశులకు శివునికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారి యొక్క కోరికలను నెరవేరుతాయి. ఏ రాశిలో శివుని ఏ ఏ విధాలుగా దర్శనమిస్తాడో తెలుసుకుందాం. ఈ జాతకులకు శివుని అపారమైన ఆశీస్సులు ఉంటాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. తులారాశి వారికి శివుని అపారమైన ఆశీస్సులు ఉంటాయి. తులారాశికి సంబంధించిన వరకు మహాదేవుకి తులారాశి అంటే చాలా ఇష్టం. అందువల్ల తులారాశి జాతకులకు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వారి యొక్క శ్రేయస్సు కొరకు శివుని వారిని ఆశీర్వదిస్తాడు. జీవితంలో ఇబ్బందులు ఎదురైనప్పుడల్లా శివచాలీసా పఠించడం, మనస్ఫూర్తిగా స్వామిని పూజించాలి. తులారాశి వారికి మరింత ఆనందం, శాంతిని తెస్తుంది. మీరు శివుని ఆశీస్సులు పూర్తిగా పొందుతారు. కుంభరాశి వారు. కుంభరాశి శివునికి ఇష్టమైన రాశుల్లో కుంభరాశి ఒకటి. కుంభరాశి వారు క్లిష్ట పరిస్థితులు సులభంగా ఎదుర్కొంటారు. కష్టాలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఎప్పుడు శివుని అనుగ్రహం ఉంటుంది. కుంభరాశి వారు సోమ శనివారాల్లో శివచాలీసా పఠించడం, స్వామిని మనస్ఫూర్తిగా పూజించాలి. మకర రాశి. మకర రాశి వారికి పాలించే గ్రహం శని. మకర రాశి వారికి ఎల్లప్పుడూ ఎంతో కష్టపడి పనిచేస్తారు. మకర రాశి వారు శివునికి ఇష్టమైన రాశుల్లో ఉన్నందున శివుని ప్రసన్నం చేసుకోవాలి. పెద్దగా శ్రమించిన అవసరం లేదు. శివునికి వారికి ఎల్లప్పుడూ కష్టాల నుంచి రక్షిస్తాడు. మకర రాశి జాతకులకు శివుణ్ణి పూజిస్తారు. శివలింగానికి జలాభిషేకం చేయడం ద్వారా పని ప్రాంతంలో విద్యలో ఉన్నత శిఖరాలు చేరుకుంటారు. ఇలా అనేక యోగాలు ఈ రాశుల వారికి రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.